ఓం నమో శ్రీ శ్రీకాళికమాత్రయ నమో నమ ఓం నమో యక్షిణి దేవే యక్షిణిదేవే ఏకగ్రహణమంత్రం ప్రదిష్టం కర్మయాగం తల్లి కర్గ కర్మోక్షణం యజ్ఞం ప్రసంభం ఏకకర్వణం యక్షిణీదేవి నమోస్ విడిపోయి బాధపడే వాళ్లకు ప్రేమించి మోసపోయి బాధపడే వాళ్లకు సంపూర్ణ విభోగం ఏకవర్ణం పరిపూర్ణం గ్రహణం మూలం కర్ణం ఓం నమో భగవతే ఏకం దృహం పరిమోక్షణం శ్రీపురుషం ఏక పద్మం వారణం ఏకం కళ్యాణం ఏకవచనం కోపం దేశం సంఘణయాగం యక్షిణేవే నమో సుతే ఏకద్వరకం పరిమోక్షణం యజ్ఞం నేత్రం కర్రయే ఏకద్వరణం పరిమోక్షణం కోపం దేశం సంఘణయాగం ప్రతిష్టం గురు నేత్రవారణం యక్షిణదేవే నమో నమ విడిపోయి బాధపడే వాళ్ళకు ప్రేమించి మోసపోయి బాధపడే వాళ్ళకు ఏకం పరిమోక్షణం యజ్ఞం యాగం ప్రతిష్టం అమ్మా ఏమైనా సమస్య ఉంటే ఫోన్ చేయండి చిగాకుంటే ఫోన్ చేయండి చేతబడి సమస్య ఉంటే ఫోన్ చేయండి అమ్మ ఓం నమో కాళిక మాత్రాయ నమో నమహా